చెట్టు వెనక లైట్ని చూస్తున్నారు కదా, అంత హై వోల్టేజ్, అంటే మాటల్లో చెప్పలేం, అంత ఎండగా ఉంది. దాదాపు 47 వరకు ఉంది.
ఈ ఎండకి తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే చాలా స్ట్రగుల్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఫ్రెండ్స్, ఒక చిన్న సజెషన్, సమ్మర్లో అంటే ఈ మే జూన్ ఈ 2 నెలల పాటు విపరీతమైన ఎండలు ఉన్నాయి. చూస్తున్నాము కదా, భయంకరమైన ఎండలు ఉన్నాయి. బయటకు వెళ్ళి రావాలంటే దిమ్మ తిరిగిపోతుంది. ఇలాంటి సమయాల్లో పక్షులు, చిన్న చిన్న జంతువులు అంటే పెట్స్ కానీ, డాగ్స్ అండ్ స్ట్రీట్ డాగ్స్, చిన్న చిన్న బర్డ్స్, వాటికి food దొరకదు ఈ సమ్మర్లో. ఎండ food దొరకదు, ప్లస్ ప్రధానంగా వాటర్ దొరకదు. వాటర్ బాగా ప్రాబ్లం ఉంటుంది అన్నమాట. దాంతో ఎదురు తిరుగుతూ ఉంటాయి బయట పక్షులు. ప్రతి ఒక్కరూ ఈ సమయంలో విధిగా మన ఇంటి పరిసరాల్లో, మన ఇంటి అందుబాటులో ఉన్న గోడల మీద కానీ, సైడ్ కాలువలో కానీ, లేదంటే అందుబాటులో బౌల్లో కానీ ట్రేల్లో కానీ వాటర్ అలాగే కొంచెం food గ్రెయిన్స్ అవి మనం ఏర్పాటు చేయగలిగితే ఈ దాహర్తితో వచ్చిన పక్షులు కానీ, ఆకలితో వచ్చిన ఏదైనా సరే వాటిని తీసుకొని ఈ సమ్మర్లో కొంచెం ప్రొటెక్ట్ చేసుకోగలం. అలాగే మనం కూడా వాటికి మనం హెల్ప్ చేస్తున్నారు అవుతాం. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరు ఇది బాధ్యతగా చేస్తే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది నా సజెషన్. ఇంకా ఎండ తీవ్రత ఎంత ఉందో చూస్తున్నాం కదా, మనం కూడా బయటకు వెళ్ళేటప్పుడు వెహికల్ అంటే ద్విచక్ర వాహనాలు కావచ్చు, లేకపోతే కార్లు, ఏవైనా సరే వెహికల్ కావచ్చు, వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా గొడుగు లేదా తలపాగా ఏం అందుబాటులో ఉంటుంది అవి వాటితో వెళ్ళి, అలాగే వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ ఒకటి, లేదా మజ్జిగ కానీ, నిమ్మరసం కానీ, ఇలాంటివి ఏవైనా సరే హెల్త్ కాన్షియన్స్ మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. సమ్మర్లో మనకి ఏ ముఖ్యం ప్రధానంగా ఏమైనా సరే లిక్విడ్ ఇది వెంట తీసుకెళ్ళడం అనేది చాలా సేఫ్.
ఒక రకంగా చెప్పాలంటే అగ్నిగుండంలానే ఉంది. ఇంకా పెరుగుతాయి ఎండలు. ఎలక్షన్ రోజు అంటే మే 13కి ఇక ఎండల గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇంత ఎండ, ఈ ఎండలు ప్రొటెక్ట్గా ఉండాలంటే ప్రతి ఒక్కరు మనం నాటుకున్న మొక్కలు ఉంటే మనిషికి ఒక మొక్క మనం పెంచుకోగలిగితే ఈరోజు ఎంత ఎండలైనా సరే మనం ప్రశాంతంగా హ్యాపీగా ఉండగలుగుతాం. ఆ పని మేము చేస్తున్నాం. మీరు కూడా చేయండి తప్పకుండా. ఎండలు సైతం
నెల్లు వచ్చింటే కొత్త మాపేని మాపేమంటే ఆయన.
ఏంటి అంటే బయట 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 పెట్టుకోండి, లేకపోతే లోపల పెట్టండి. ట్యాంకర్ వస్తున్నాం.
బయట బయట పెట్టుకో, అటు సైడ్ పెట్టుకోండి. ఇక్కడ లోపల ఖాళీ లేదు, మరి ఏడ పెడతారు?